శివయ్య అనుగ్రహం పొందాలంటే మీరు చేసే పూజతో పాటు దేవాలయానికి వెళ్ళే ముందు పాటించే ప్రతి చిన్న నియమం కూడా చాలా ముఖ్యం. మీరు ధరించే వస్త్రధారణ, ఎంచుకునే రంగులు శివకృపను ఎలా ప్రభావితం చేస్తాయో మీకు తెలుసా? ఈరోజు మనం శివాలయానికి వెళ్ళేందుకు మీరు తప్పక పాటించాల్సిన శాస్త్రోక్తమైన పద్ధతులు, శివుడికి అత్యంత ఇష్టమైన రంగుల రహస్యాలను తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, మీ భక్తి సంపూర్ణమవుతుంది. శివుని అనుగ్రహం కోసం దేవాలయానికి వెళ్ళేటప్పుడు ధరించాల్సిన వస్త్రాలు, రంగులు మరియు పవిత్ర నియమాలు. మహాశివుని దర్శనం కేవలం కళ్ళతో చూసే దృశ్యం కాదు, మనస్సుతో, ఆత్మతో అనుభవించే ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఈ పరమశివుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందడానికి మనం దేవాలయాలకి వెళ్ళే ముందు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు, ధరించాల్సిన వస్త్రధారణ మరియు రంగుల ప్రాముఖ్యత శాస్త్రాలలో వివరించబడింది. అందులో ఒకటి శుచిత్వం మరియు వస్త్రధారణ నియమాలు. శివాలయానికి వెళ్ళే ముందు మొట్టమొదటిగా పాటించాల్సింది శారీరక మరియు మానసిక శుచిత్వం. తలస్నానం. తప్పనిసరిగా తలస్నానం చేసి పరిశుభ్రమైన శరీరంతో గుడికి వెళ్ళాలి. ఇది శరీరంలోని అన్ని మలినాలను తొలగించి సాత్విక శక్తిని స్వీకరించడానికి సిద్ధం చేస్తుంది. శుభ్రమైన వస్త్రాలు. కేవలం ఉతికిన శుభ్రమైన దుస్తువులు మాత్రమే ధరించాలి. ఒకసారి వేసుకున్న దుస్తువులను మళ్ళీ ఉతకకుండా దేవాలయానికి ధరించి వెళ్ళకూడదు. వస్త్రం రకం. వస్త్రధారణలో పత్తి, కాటన్ లేదా పట్టు వస్త్రాలకు అధిక ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈ సహజమైన బట్టలు సానుకూల శక్తిని నిలుపుకోవడానికి మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి తోడ్పడతాయి. మగవారు పంచె లేదా ధోవతి ధరించడం ఉత్తమం. ఆడవారు చీర లేదా పొడవాటి సల్వార్ కమీజ్, ఓణీతో సహా వంటి సాంప్రదాయ వస్త్రాలను ధరించడం శుభకరం. ఆధునిక లేదా అసభ్యకరమైన వస్త్రధారణను పూర్తిగా నివారించాలి. దేవాలయ ప్రాంగణంలోకి తోలుతో చేసిన ఏ వస్తువును ధరించి వెళ్ళకూడదు. ఉదాహరణకి బెల్టులు, పర్సులు, చెప్పులు మొదలైనవి. శివుడికి అత్యంత ఇష్టమైన రంగులు. పరమశివుడిని ప్రసన్నం చేసుకునేందుకు అత్యంత అనువైన రంగులు తెలుపు మరియు ఆకుపచ్చ. తెలుపు రంగు. ఈ రంగు వైరాగ్యం, స్వచ్ఛత మరియు నిర్మలత్వంకి చిహ్నం. శివుడు భస్మాన్ని ధరించి కర్పూరం వలె తెల్లగా హిమగిరిపై కొలువై ఉంటాడు. తెలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉండి పరమాత్మతో లయం కావడానికి దోహదపడుతుంది.
ఆకుపచ్చ రంగు. ఆకుపచ్చ ప్రకృతికి, శాంతికి, సమృద్ధికి సంకేతం. ముఖ్యంగా శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రం ఆకుపచ్చగా ఉంటుంది. శివారాధనలో ఆకుపచ్చ రంగు దుస్తువులు ధరించడం వల్ల శివకృప త్వరగా లభిస్తుందని నమ్మకం. నీలం రంగు. శివుడు కాలకుట విషాన్ని కంఠంలో దాచుకున్నందున నీలకంఠుడిగా పిలువబడ్డాడు. కంఠంలోని నీలిరంగు త్యాగానికి, లోకరక్షణకు చిహ్నం. శాంతమైన నీలం రంగు దుస్తువులు ధరించవచ్చు. సాధారణంగా పూజలు మరియు శుభకార్యాలలో నలుపు రంగును నివారిస్తారు. శివారాధన సమయంలో నలుపు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. మూడవది, గుడికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళవలసిన వస్తువులు. గుడికి కేవలం ఖాళీ చేతులతో కాకుండా శివపూజకు అవసరమైన కొన్ని ముఖ్యమైన వస్తువులను తీసుకెళ్లడం వలన అనుగ్రహం త్వరితగతిన లభిస్తుంది. బిల్వపత్రాలు, మారేడు ఆకులు శివుడికి అత్యంత ఇష్టమైన ఆకులు. వీటిని సమర్పించకుండా శివపూజ అసంతృప్తి. విభూది, భస్మం. నుదుట విభూతిని త్రిపుండ్రంగా ధరించి గుడికి వెళ్ళాలి. విభూతిని ధరించడం అంటే మన శరీరంలోని నశ్వరతను గుర్తుంచుకోవడం. నీరు లేదా గంగాజలం. అభిషేకానికి స్వచ్ఛమైన నీరు లేదా గంగాజలాన్ని తీసుకెళ్లడం అత్యంత పుణ్యప్రదం. పూలు. శివుడికి తుమ్మి పూలు, తెల్లటి గన్నేరు పువ్వులను వంటివి ఇష్టమైతే తులసి, కేతకి, మందారం వంటి వాటిని శివలింగానికి సమర్పించరాదు. ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తూ మనసులో ఏకాగ్రత మరియు శివనామాన్ని జపిస్తూ దేవాలయానికి వెళ్ళడం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివుడు బాహ్య ఆడంబరాల కంటే మన అంతరంగంలోని నిష్కలంకమైన భక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. శివలింగం సాక్షాత్తు పరమశివుడి స్వరూపం. కేవలం మనసులోని భక్తే కాక ఈ పవిత్ర నియమాలను పాటించడం ద్వారా మన ఆరాధన మరింత శక్తివంతమవుతుంది. శుభ్రమైన వస్త్రం, ప్రశాంతమైన మనస్సుతో చేసిన ఒకే ఒక బిల్వపత్ర సమర్పణ కూడా అనంతమైన ఫలితాన్నిస్తుంది. ఈ నియమాలను పాటించి నిశ్చలమైన మనసుతో శివదర్శనం చేసుకోండి. శివకృప మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. ఈ పవిత్ర నియమాలను పాటించి నిశ్చలమైన మనసుతో శివదర్శనం చేసుకోండి. శివకృప మీకు ఎల్లప్పుడూ లభించాలని కోరుకుంటున్నాను. మీరు శివాలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా పాటించే ఒక ముఖ్యమైన నియమమేమిటో కామెంట్లలో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియోను శివభక్తులకి షేర్ చేయడం మర్చిపోకండి.
ఓం నమః శివాయ.